ఒప్పుకుంటుంది. పాకిస్తాన్ నిరభ్యంతరంగా నిస్సిగ్గుగా ఒప్పుకుంటోంది, భారత్ తమని గట్టిగా దెబ్బ కొట్టింది అని. ఈ మీడియా ఛానల్స్ లేకపోతే సోషల్ మీడియా మాధ్యమాల్లో వచ్చేటటువంటి ఈ సమాచారం, వీటన్నింటికంటే ప్రామాణికం ఏమిటి అంటే పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు. తాజాగా అక్కడ కొంతమంది పాకిస్తాన్ నేతలు క్లియర్ కట్గా చెప్పారు, భారత్ చాలా దారుణంగా మమ్మల్ని కొట్టింది అని. సరే, అక్కడ ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ సంగతి పక్కన పెడితే అధికారంలో ఉన్న వాళ్ళు కూడా అదే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆసిఫ్, పాకిస్తాన్ రక్షణ మంత్రి, ఆయన ఏమన్నారో తెలుసా? ఆ వీడియో కూడా ప్లే చేస్తాను చూడండి. మన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ విఫలమైంది, పాక్ రక్షణ వ్యవస్థను భారత్ తునాతునకలు చేసింది, మన రక్షణ విభాగం పూర్తిగా విఫలమైంది, ఇంతకు మించి నేనేమీ చెప్పలేను, గోప్యత పాటించాల్సిన కారణంగా ఇంకా వివరించలేను అని మాట్లాడారు ఆయన. భారతదేశం పాకిస్తాన్లోకి వెళ్ళి డ్రోన్ అటాక్స్ చేసింది అని వారు ఒప్పుకున్నారనమాట. అంతేకాదు, కొంతమంది ఇతర సభ్యులు వెక్కి వెక్కి ఏడ్చినటువంటి సందర్భం కూడా చోటు చేసుకుంది. అది మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఏమంటున్నారో చూడండి.
कल का जो ड्रोन हमला हुआ, वो ड्रोन हमला बेसिकली हमारी जो लोकेशंस हैं उसको डिटेक्ट करने के लिए जो है किया गया। वो एक टेक्निकल चीज़ है जिसको मैं उस तरह एक्सप्लेन नहीं कर सकता, और इसलिए उनको इंटरसेप्ट ना किया गया ताकि हमारी लोकेशंस जो हैं वो लीक ना हो या वो लोकेट ना हो। और जब वो एक सेफ लिमिट पे आए तो हमने उनको मार गिराया।